నమస్తే, AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి స్థానిక రైతు బజార్ వద్ద వంగవీటి మోహన్ రంగ విగ్రహ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నాలుగైదు రోజులుగా ప్రజా నాయకుడు వంగవీటి మోహన్ రంగ విగ్రహ పనుల్లో భాగంగా స్తూపం నిర్మాణ పనుల్లో కమిటీ సభ్యులు అందరూ నిమగ్నమయ్యి నారని తెలిపారు. విగ్రహ కార్యక్రమానికి కొంతమంది కాపు పెద్దలు విరాళాలు రాశారని, వారితో పాటు మొన్న భూమి పూజ కార్యక్రమానికి రానటువంటి కాపు పెద్దలు, వ్యాపారస్తులు, విద్యావేత్తలు అందరినీ కూడా ముందుగా కలుగొల్లమ్మ తల్లి దర్శించుకొని అనంతరం కమిటీ సభ్యులు అందరూ కలిసి వెళ్లి వారికి విగ్రహ పనుల గురించి వివరించి వారి పూర్తి సహాయ సహకారాలు కోరుతామని రంగ విగ్రహ కమిటీ సభ్యులు తెలియజేశారు.
అందరికీ ధన్యవాదములు. గత 4-5 రోజులుగా ప్రజానాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన రంగా గారి విగ్రహ పనుల్లో భాగంగా స్తూప నిర్మాణ పనుల్లో కూడా అందరం కూడా కమిటీ సభ్యులు నిమగ్నమై ఉన్నాము. కావున రేపటి నుంచి మొన్న రంగా గారి కార్యక్రమంలో కొంతమంది కాపు పెద్దలు విరాళాలు రాస్తున్నారు. వారితో పాటు ఆ రోజు కార్యక్రమానికి రావడానికి వీలుపడినటువంటి కాపు పెద్దలు, వ్యాపారస్తులు, విద్యావేత్తలు అందరినీ కూడా రేపు ఉదయం నుంచి కూడా అందరినీ కూడా కమిటీ సభ్యులు అందరం కూడా వెళ్ళి కలిసి నిర్మాణ పనులు ఒక విశేషాలు జరుగుతున్న విధానాన్ని తెలియజేసి వారి సహాయం, వారి పాత్ర పూర్తిగా సహాయ సహకారాలు అడుగుతూ ఈ నిర్మాణం గురించి తెలియజేస్తూ రేపటి నుంచి అందరినీ కూడా కాపు పెద్దల్ని, విద్యావేత్తల్ని, యువకుల్ని, వ్యాపారస్తుల్ని కూడా అందరినీ ప్రతి ఒక్కరిని కూడా కలిసి తెలియజేసి వారి సహాయ సహకారాలు అడుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.